రోజు ఇందిరమ్మ ఇండ్లకు ఇండ్ల నిర్మాణానికి సంబంధించి పేద మధ్య తరగతి ప్రజలు నిర్మించుకుంటున్న ఇండ్ల విషయంలో ఇసుక మాఫియా దోపిడీ గురించి ఈరోజు ఆర్డీఓ గారిని బీఎస్పీ పార్టీ పక్షాన కలిసి సార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎక్కడ లేని ధరలు హుస్నాబాద్ మున్సిపాలిటీలో ఈరోజు ఒక వంద డెబ్బై ఒక్క ఇల్లు మంజూరైతే పేద మధ్యతరగతి ప్రజలు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే ఒక ట్రాక్టర్ ట్రిప్పుకు ఆరు వేల నుండి ఎనిమిది వేల రూపాయలు ఇవాళ చెల్లిస్తేనే ఇసుక ఇసుక మాఫియా వాళ్ళు, బ్రోకర్లు వాళ్ళకు పోయడం జరుగుతుంది. మంత్రి ఇలాకాలనే ఒక దిక్కు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఇసుక ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మనం పరిస్థితులు చూసుకుంటే మాత్రం ఇక్కడ అధిక ధరలకు ఇక్కడ పేద మధ్యతరగతి ప్రజలు కొనుగోలు చేయవలసిన పరిస్థితి ఇక్కడ ఉన్నది. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పక్కపొంటి ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఈ విషయాన్ని గమనిస్తలేరా? ఇక్కడ ప్రజలను నిలువు దోపిడీకి గురి చేస్తా అంటే వాళ్ళు మంత్రి పొన్నం గారి దృష్టికి ఎందుకు తీసుకుపోతలేరని మేము ఈరోజు మేము బీఎస్పీ పార్టీ పక్షాన అడుగుతున్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ మూడు వేల రూపాయలు అధికంగా ఇసుక ధర ఉండేది. కానీ అదే ఇసుక ధర ఇవాళ ఎనిమిది వేల రూపాయలకు చేరిందంటే ఈ ఈ ఎవల అండదండలతోని ఈరోజు ఇక్కడ ఈ పరిస్థితులు ఈ రకంగా నెలకొన్నాయో ఇక్కడ మా ఇక్కడున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఇక్కడ ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇట్టి విషయంలో హుస్నాబాద్ ఆర్డీఓ గారు, అదేవిధంగా ఇక్కడున్న హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి సిఐ గారు, అదేవిధంగా వివిధ శాఖ అధికారులు ఇక్కడ ప్ర ఇక్కడ ప్రజలకు ఇసుక విషయంలో అన్యాయం జరగకుండా వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి. రాత్రికి రాత్రి ఇసుక మాఫియా ఓ దొంగతనంగా ఎటువంటి రిసిప్ట్ లేకుండా, ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండా ఇవాళ ఇసుక సప్లై చేసుకుంటూ ఇక్కడ ప్రజలను దోపిడీ చేస్తారు. అదేవిధంగా మేము ఆర్డీఓ గారికి కూడా చెప్తాను, ఇక్కడ పొట్లపల్లి గ్రామంలో హుస్నాబాద్ పట్టణానికి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే వారికి ఈ అదేవిధంగా హుస్నాబాద్ మండలంలోని వివిధ గ్రామాలకు కనీసం రెండు వేల ధరకు రెండు వేల రూపాయల ధరకు పొట్లపల్లి వాగు నుండి అనుమతి అనుమతులు తీసుకుని ఇక్కడ ప్రజలకు హుస్నాబాద్ ప్రజలకు న్యాయం చేసే విధంగా, అదేవిధంగా హుస్నాబాద్ మండలంలోని ఆ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించిన వారికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ముందు ముందు ఇసుక కూడా ప్రియం కావద్దా, అధిక అధిక ధరలకు లభ్యం కాకుండా అందుబాటులో ఉండాలంటే పొట్లపల్లి వాకు సంబంధించిన ఇసుకను కూడా అందుబాటులోకి తీసుకురావాలి. దీని విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చాలా సీరియస్గా ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే అందుకోసమే ఇక్కడ ప్రజలు కొండాపురంలో ప కొండాపురం గ్రామంలో, సుందరగిరి సుందరగిరి గ్రామంలో ఈరోజు ఇసుక పంతొమ్మిది వందల రూపాయలు దొరికితే ఒక రెండు కిలోమీటర్లు ఉన్న హుస్నాబాద్ ఇక్కడ ఇక్కడ ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు రూపాయలు చెల్లించవలసి వస్తుంది. ఇటువంటి సమస్యలు ఉన్న నేపథ్యంలోనే వెంటనే ఇక్కడ ఈ హుస్నాబాద్ను కూడా కరీంనగర్లో కలపాలని ఇక్కడ ప్రజలు డిమాండ్ చేస్తారు. అందుకోసమే ఇటు విషయంలో మంత్రి గారు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే బీఎస్పీ పార్టీ పక్షాన ప్రజల కొరకు తీవ్ర ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. ఫోటో తీసిన ఫోటో తీసిన ఒక ఫోటో ఒక ఒక ఫోటో ఒక ఫోటో కొట్టు.
రెడీ.
ఒక రెండు మూడు ఫోటో ఫోటో.
అట్నే ఉండండి.